Welcome to Y J R Academy. ఈరోజు ఈ వీడియోలో మనం స్పీకర్కి సంబంధించిన అన్ని అంశాలను చర్చించుకుందాం. ఈ పర్టికులర్ టాపిక్ ఈరోజు మనం చెప్పుకోవడానికి కారణం ఏంటంటే, ఫోర్టీన్త్ రోజు మార్చ్ ఫోర్టీన్త్ రోజు తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గారు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారిని బడ్జెట్ సమావేశాలు అయిపోయే వరకు సస్పెండ్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ సందర్భంలో స్పీకర్కి ఎలాంటి అధికారాలు ఉంటాయి అనే అంశాల గురించి మనం ఒకసారి చర్చించుకుందాం. మొదటిగా ఈ స్పీకర్ అనే పదవి అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది భారతదేశంలో చూసుకున్నట్టయితే, పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటెక్ చేమ్స్ఫర్డ్ చట్టం ప్రకారము పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ అనే పదవులను భారతదేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. వీటిని మొదటగా ప్రెసిడెంట్ మరియు డిప్యూటీ ప్రెసిడెంట్ అని పేర్లతో పిలుచుకోవడం జరుగుతుందండి. ఎప్పటివరకు ఇలా పిలిచారంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం అమల్లోకి వచ్చేంత వరకు ప్రెసిడెంట్, డిప్యూటీ ప్రెసిడెంట్గా పిలవడం జరిగింది. తర్వాత ఈ పదవులను స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ అనే పేరుతో పిలుచుకోవడం జరుగుతుంది. ఇప్పుడు లోక్సభ స్పీకర్ మరియు శాసనసభ స్పీకర్లకు మ్యాక్సిమం అధికారాలు ఒకే తీరుగా ఉంటాయి. ఎన్నిక విధానం కానీ, తొలగింపు కానీ, వారి యొక్క అధికారాలు కానీ మ్యాక్సిమం సేమ్ ఉంటాయండి. సో మనం ఒకసారి లోక్సభ స్పీకర్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. దాన్ని తర్వాత శాసనసభ స్పీకర్తో కంపేర్ చేసుకుంటే స్పీకర్ గురించిన మొత్తం అంశాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసినట్టు అవుతుంది. స్పీకర్ ఎన్నిక మొదటిసారిగా ఎన్నిక చూసుకున్నట్టయితే స్పీకర్ని ఎవరు ఎన్నుకుంటారంటే, స్పీకర్ ఎన్నిక అనేది ప్రోటం స్పీకర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ప్రోటం స్పీకర్ గారి ఆధ్వర్యంలో స్పీకర్ ఎన్నిక జరుగుతుంది. స్పీకర్ ఎన్నుకు ఎవరు ఎన్నుకుంటారంటే లోక్సభలో ఉన్న సభ్యులు తమలో ఒకరిని స్పీకర్గా ఎన్నుకుంటారు. ఇది ఎవరి సమక్షంలో జరుగుతుందంటే ప్రోటం స్పీకర్ సమక్షంలో జరుగుతుంది. అసలు ఈ ప్రోటం స్పీకర్ ఎవరని మనం ఒకసారి చూసుకున్నట్టయితే, లోక్సభ మొదటి సమావేశం అనేది నిర్వహించేటప్పుడు రాష్ట్రపతి గారు సభ్యులలో ఒక సీనియర్ సభ్యుడిని ప్రోటం స్పీకర్గా ఎన్నుకుంటారండి. ప్రోటం స్పీకర్గా నియమిస్తారు. ఈ ప్రోటం స్పీకర్ ఏం చేస్తారంటే లోక్సభలో ఉన్నటువంటి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేపిస్తారు అన్నట్టు. ఓకేనా? అదే టైంలో రాష్ట్రపతి గారు పలానా డేట్ అని అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఆ డేట్లో స్పీకర్ ఎన్నిక కూడా నిర్వహించడం జరుగుతుందండి. సో స్పీకర్ ఎన్నిక గురించి అయిపోయింది. భారతదేశంలో స్పీకర్ ఎన్నికైన తర్వాత అతడు పార్లమెంట్ యొక్క లోక్సభ యొక్క సభా వ్యవహారాలను, క్రమశిక్షణ చర్యలను మొత్తం అతని ఆధ్వర్యంలోనే ఉంటాయండి. బ్రిటన్లో చూసుకున్నట్టయితే స్పీకర్ ఎన్నికైన తర్వాత అతడు తన యొక్క పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరుగుతుంది. కానీ మన భారతదేశంలో హండ్రెడ్ పర్సెంట్ అది ఇంకా అమల్లోకి రాలేదండి. ఇక్కడ బ్రిటన్ స్పీకర్తో కంపేర్ చేయడానికి కారణం ఏంటంటే భారత పార్లమెంట్ నిర్మాణం అనేది మ్యాక్సిమం బ్రిటన్ పార్లమెంట్తో పోలిక కలిగి ఉంటుంది. ఇప్పుడు ఎన్నిక అయిపోయింది కాబట్టి స్పీకర్ని ఏ విధంగా తొలగిస్తారనే అంశం గురించి ఒకసారి చూసుకుందాం. స్పీకర్ను తొలగించాలంటే పద్నాలుగు రోజుల ముందు సభలో ఉన్నటువంటి యాభై మంది సభ్యులు కలిసి ఒక తీర్మానాన్ని స్పీకర్కి అందించడం జరుగుతుందండి. దీనిపైన చర్చ జరిగి ఎఫెక్టివ్ మెంబర్స్ అనగా ఆ పర్టికులర్ సమయంలో సభలో ఉన్న సభ్యుల్లో మెజారిటీ సభ్యులు ఆ తీర్మానాన్ని ఆమోదించినట్టయితే స్పీకర్ పదవి అనేది తొలగించడం జరుగుతుంది. ఈ తొలగింపు తీర్మానం అమల్లో ఉండే టైంలో స్పీకర్ అనే అతను సభకు అధ్యక్షత వహించరండి. ఓకేనా? కాస్టింగ్ ఓట్ అనేది ఆ టైంలో ఉండదు. అంటే తీర్మానం ఈక్వల్గా వచ్చినట్టు equal equal fifty fifty percent votes వచ్చినట్టయితే వ్యతిరేకంగా అనుకూలంగా ఆ టైంలో ఇతను కాస్టింగ్ ఓటు ఉపయోగించడానికి అవకాశం ఉండదండి. ఓన్లీ నార్మల్గా అందరితో పాటు ఓటేస్తాడండి. ఓటు హక్కు ఉంటుంది కానీ కాస్టింగ్ ఓటు హక్కు ఉండదు నార్మల్ సమయం, పర్టికులర్గా ఈ తొలగింపు సమయంలో. స్పీకర్ తొలగింపు గురించి మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు స్పీకర్కు ఉండే అధికారాల గురించి మనం చర్చించుకుందాం. ఇతను సభ నిర్వహణ మొత్తం స్పీకర్ ఆధ్వర్యంలో ఉంటుందని చెప్పుకుందాము. నిష్పక్షపాతంగా ఇతను వ్యవహరించాల్సి వస్తుంది. పార్టీలకు అతీతంగా కాకుండా బయాస్డ్గా ఉండడండి స్పీకర్. కంపల్సరీగా అందరికీ ఈక్వల్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. చిన్న పార్టీలు పెద్ద పార్టీలు అని లేకుండా ఈక్వల్గా టైం స్పెండ్ చేసుకుంటూ సభ వ్యవహారాలను స్పీకర్ నిర్వహించడం జరుగుతుంది. ఏదైనా బిల్లు పైన, సాధారణ బిల్లు పైన, ఏదైనా అంశం పైన ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటు చేయవలసి వచ్చిన సందర్భంలో ఉభయ సభల సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహిస్తారండి స్పీకరు బిల్లుకు సంబంధించిన అంశం పైన. అదేవిధంగా ఒక బిల్లు, ఏదైనా బిల్లు, అది ఆర్థిక బిల్లా కాదా అనే అంశము పూర్తిగా స్పీకర్ ఆధీనంలో ఉంటుందండి. స్పీకర్ గారు ఇది ఆర్థిక బిల్లును ధృవీకరించి సంతకం చేసి దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి పంపించడం జరుగుతుంది. ఓకేనా? దాంతోపాటుగా సభ వ్యవహారాలు నిర్వర్తి నిర్వహించేటప్పుడు పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం పదో షెడ్యూల్లో పేర్కొన్న అంశాల ప్రకారము ఒక అభ్యర్థి ఒక అభ్యర్థి యొక్క అభ్యర్థిత్వాన్ని అనర్హుడుగా ప్రకటించే అవకాశం అనేది స్పీకర్కు ఉందండి. ఓకేనా? లోక్సభ కానీ ఇక్కడ వచ్చేసి శాసనసభ కానీ అందులో ఒక సభ్యుడి యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయటం, డైరెక్ట్ డైరెక్ట్ చెప్పుకోవాలంటే అనర్హుడుగా ప్రకటిస్తారండి. ఈ అధికారం పూర్తిగా స్పీకర్కు ఉంది. పదో షెడ్యూల్ పేర్కొన్న అంశాల ప్రకారం ఒక సభ్యుడిని అనర్హుడుగా ప్రకటించే అవకాశం స్పీకర్కు ఉంది. కానీ ఈ విధానం అనేది న్యాయ సమీక్ష అధికారానికి లోబడి ఉంటుందని చెప్పేసి సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై రెండులో కియోటో హోలన్ కేసులో పేర్కొనడం జరిగింది. స్పీకర్ ఒక అభ్యర్థిని అనర్హుడుగా ప్రకటించినట్లయితే ఆ పర్టికులర్ అంశాలకు సంబంధించి ఏ విధంగా అనర్హుడుగా ప్రకటించాడనే అంశాలను న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు అని చెప్పేసి నైన్టీన్ నైంటీ టూలో పేర్కొనడం జరిగింది. ఈ కేసుని చాలా ఇంపార్టెంట్ అండి. ఈ చట్టం కూడా పదో షెడ్యూల్ పేర్కొన్న అంశాలు పార్టీ ఫిరాయింపుల పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఏమేమి అంశాలు పేర్కొన్నారో అవి తర్వాత వేరే వీడియోలో డిస్కస్ చేసుకుందాం మనం, ఓకేనా. అదేవిధంగా ఇంకొక అధికారం వచ్చేసి ఇతను ఎక్స్ అఫిషియో చైర్మన్గా భారత పార్లమెంట్ సంఘానికి చైర్మన్గా ఉంటాడండి. దాంతోపాటు దేశంలో ఉన్నటువంటి శాసన సంస్థలు అంటే అసెంబ్లీలు, అసెంబ్లీలు ప్రతి అసెంబ్లీకి ఒక చైర్మన్ స్పీకర్ ఉంటారు కదా, వారందరికీ అధ్యక్షులు, ఆ అధ్యక్షులందరికీ సంబంధించి ఒక సమావేశం జరుగుతుంది దేశంలో. ఆ సమావేశాన్ని కూడా స్పీకరే అధ్యక్షత వహిస్తారండి. దాంతోపాటుగా స్పీకర్ దేని దేనికి రూల్స్ కమిటీకి మరియు సభ వ్యవహారాల కమిటీకి అధ్యక్షుడిగా కూడా వ్యవహరిస్తాడు, ఓకేనా. స్పీకర్ యొక్క అధికారాలు చూసుకున్నట్టయితే ఓటింగ్ అధికారం, కాస్టింగ్ ఓటు ఉంటుందండి. కాస్టింగ్ ఓటు ఎప్పుడు ఉంటుందని చెప్పాం? ఈక్వల్గా ఓట్లు వచ్చినప్పుడు కాస్టింగ్ ఓటు ఉపయోగించుకుంటాడు స్పీకర్, ఓకేనా. అతని యొక్క అతని పైన పెట్టిన తీర్మానం అప్పుడు మాత్రం నార్మల్ ఓటు ఉపయోగించుకుంటాడు, కాస్టింగ్ ఓటుకు అవకాశం లేదు. అతను తొలగించడానికి ఏదైనా తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు ఆ సమయంలో నార్మల్ ఓటు ఉపయోగించుకుంటాడు. ఉభయ సభల సంయుక్త సమావేశం నిర్వహించినప్పుడు దానికి అధ్యక్షత వహిస్తాడని చెప్పుకున్నాము. ఒక బిల్లు ఆర్థిక బిల్లు లేదా కాదన్న విషయం పూర్తిగా స్పీకర్ ఆధీనంలో ఉంటుందని చెప్పుకున్నాము. పదో షెడ్యూల్లో పేర్కొన్నట్టు పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశాల విషయంలో స్పీకరే నిర్ణయం తీసుకుంటాడు. అతని సభ్యత్వాన్ని, పర్టికులర్ అభ్యర్థి యొక్క సభ్యత్వాన్ని రద్దు చేసే అవకాశం స్పీకర్కు ఉంది. బట్ ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ అనేది సుప్రీంకోర్టు న్యాయ సమీక్షకు గురవుతుందని చెప్పేసి కియోటో హోలన్ కేసులో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇతను ఎక్స్ చైర్మన్గా భారత పార్లమెంట్ సంఘానికి ఉంటాడని చెప్పుకున్నాము. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి శాసన సంస్థల సభ అధ్యక్షుల సమావేశం ఏదైతే ఉంటుందో ఆ సమావేశాన్ని కూడా అధ్యక్షత వహిస్తాడని చెప్పుకున్నాము. రూల్స్ కమిటీకి, జనరల్ పర్పస్ కమిటీకి ఇతడు చైర్మన్ అధ్యక్షుడిగా ఉంటాడని చెప్పుకున్నాము. దాంతోపాటు పార్లమెంట్ కమిటీలు ఉన్నాయి కదా, ఈ పార్లమెంట్ కమిటీలకు చైర్మన్ నిర్వి నియమించే అధికారం కూడా మన స్పీకర్కే ఉందండి. అది కూడా ఒకసారి గుర్తుంచుకోండి. స్పీకర్కి వచ్చేసి ఇప్పుడు జీతం ఎక్కడి నుంచి వస్తుంది? స్పీకర్ జీతం అనేది రెండో షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. రెండో షెడ్యూల్లో పేర్కొన్న అధికారులకు జీతాలు అనేవి భారత రాష్ట్ర దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే భారత సంచిత నిధి నుంచి వస్తుందండి. అదే శాసనసభ స్పీకర్కి అయితే రాష్ట్ర సంచిత నిధి నుంచి జీతాలు అనేవి రావడం జరుగుతుంది. మొత్తం రెండో షెడ్యూల్లో పదమూడు మంది అభ్యర్థులకు సంబంధించిన విషయాలు ఉన్నాయండి. ఒకసారి చూసుకున్నట్టయితే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఓకేనా, అదేవిధంగా speaker, deputy speaker, Rajya Sabha chairman, deputy chairman, CAG, ఇలా మొత్తం పదమూడు మంది జీతభత్యాల గురించి రెండో షెడ్యూల్ పేర్కొన్నారండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే అధికార క్రమము వరుస పట్టిక ఉంటుంది కదండి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతిలా. అందులో స్పీకర్ యొక్క అధికార క్రమం అనేది ఏడో నెంబర్లో ఉంటుందండి. ఆరో నెంబర్లో చీఫ్ జస్టిస్ ఉంటాడు, ఏడోసారి ఏడో నెంబర్లో స్పీకర్ ఉంటారండి. ఒక ప్రధానమంత్రి, ఉప ప్రధానమంత్రి తప్ప రిమైనింగ్ మంత్రులందరికంటే కూడా, కేంద్ర క్యాబినెట్ మంత్రులందరికంటే కూడా ముందు వరుసలో స్పీకర్ ఉంటారండి. స్పీకర్ యొక్క వరుస క్రమం చూసుకున్నట్టయితే ఏడు, ఇది ఇంపార్టెంట్ అండి. సీక్వెన్స్ అడుగుతుంటాడు ఒక్కోసారి. పట్టిక ఉంటుంది, ఆ పట్టిక కూడా నేను షేర్ చేస్తాను వీడియోలో, చూసుకోండి. మొదటి స్పీకర్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీ సెవెన్ భారత స్వతంత్రం వచ్చిన తర్వాత జీవి మౌలంకర్ గారు గారండి. ఇతను దశాబ్ద కాలం వరకు స్పీకర్గా కొనసాగారు. డిప్యూటీ స్పీకర్ వచ్చి అనంతశ్యామ్ అయ్యంగారండి. ఇప్పుడు ప్రస్తుతం పద్దెనిమిదో లోక్సభలో స్పీకర్ ఓంప్రకాష్ బిర్లా గారు ఉన్నారండి. ఇతను పదిహేడు లోక్సభ కూడా అతనే ఉన్నాడు. డిప్యూటీ స్పీకర్ మాత్రం పదిహేడు లోక్సభ నుంచి ఖాళీగా ఉందండి. ఓకేనా? డిప్యూటీ స్పీకర్ పోస్ట్ను ఇంకా భర్తీ చేయలేదు. డిప్యూటీ స్పీకర్ ఎవరు ఉంటారంటే ప్రతిపక్షానికి సంబంధించిన నాయకుడు ఉంటాడు. డిప్యూటీ స్పీకర్గా ఎన్నుకుంటారండి ప్రతిపక్ష నాయకుడిని. బట్ అది రెండు వేల పంతొమ్మిది నుంచి ఖాళీగానే ఉంది. ఇప్పుడు ప్రోటం స్పీకర్ గురించి ఇందాక చెప్పుకున్నాం కదండి, రాష్ట్రపతి నియమిస్తాడని. ప్రోటం స్పీకర్తో పాటు ప్యానల్ స్పీకర్స్ కూడా ఉంటారండి. ఈ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ అనేవారు, సారీ ఇక్కడ స్పీకర్, డిప్యూటీ స్పీకరు అందుబాటులో లేనప్పుడు చైర్మన్ అధ్య స్పీకర్ అధ్యక్షతన ఒక పది మందికి తక్కువ, పది మందికి మించకుండా ప్యానల్ స్పీకర్స్ని, సభ్యుల్లో కొంతమందిని, పది మందిని ప్యానల్ స్పీకర్స్గా నియమించడం జరుగుతుంది. వీళ్ళు విధి ఏంటంటే స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ ఇద్దరు అందుబాటులో లేనప్పుడు సభకు అధ్యక్షత వహిస్తారండి. ఓకేనా? రైట్. ప్యానల్ స్పీకర్స్ గురించి కూడా చెప్పుకున్నాము. బట్ స్పీకరు అందుబాటులో లేనప్పుడేనండి, స్పీకర్ కానీ డిప్యూ పదవి పోస్ట్ ఖాళీగా ఉన్నప్పుడు, స్పీకర్ డిప్యూటీ స్పీకర్ పదవి ఖాళీ ఉంటే మాత్రం వీళ్ళు సభకు అధ్యక్షత వహించడానికి ఆస్కారం లేదండి. ఆ టైంలో రాష్ట్రపతి ఎవరినైతే నియమిస్తాడో వారే సభకు అధ్యక్షత వహించాలి. ఎప్పుడు ఈ స్పీకర్ పోస్ట్ అనేది ఖాళీగా ఉంటే, అందుబాటులో లేకుంటే కాదండి, ఖాళీగా ఉన్నప్పుడు. అందుబాటులో లేనప్పుడు మాత్రమే ఈ పది మంది ప్యానల్ స్పీకర్లో ఒకరు సభకు అధ్యక్షత వహిస్తారు. ఖాళీగా ఉన్నప్పుడు రాష్ట్రపతి ఎవరినైతే నియమిస్తారో వారే సభకు అధ్యక్షత వహించాలండి. ఈ సీక్వెన్స్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ అండి. చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగిండు. రీసెంట్గా జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా వరుస క్రమం అడుగుతారండి. ఇక్కడ మధ్యలో బలరాం జక్కర్ గారు ఉన్నారు. ఓకేనా? ఇలా సీక్వెన్స్ బాలయోగి గారు ఒక సీక్వెన్స్లో ఇస్తుంటాడు, వరుస క్రమంలో అమర్చమని చెప్తుంటాడు అండి. కాల వాళ్ళ కాలపట్టిక ప్రకారము వరుస క్రమంలో అమర్చమని చెప్తుంటారు. ఒకసారి మీరు సీక్వెన్స్ కూడా చూసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేసుకున్నాం చూసుకుందాం. స్పీకర్ యొక్క ఎన్నిక ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా తొలగిస్తారు, స్పీకర్కు ఉండే అధికారాలు ఏంటి, స్పీకర్ జీతం ఎక్కడి నుంచి వస్తుంది, అధికార క్రమంలో పట్టికలో అతని యొక్క స్థానం ఎన్నో స్థానం ఉంది, మొదటి స్పీకర్ ఎవరు, డిప్యూటీ స్పీకర్ ఎవరు, ప్రజెంట్ స్పీకర్ ఎవరు ఉన్నారు, డిప్యూటీ స్పీకర్ ఎవరు ఉన్నారు, ప్రోటన్ స్పీకర్ అంటే ఏంటి, ఎవరు నియమిస్తారు, అతని విధి ఏంటి, ప్యానల్ స్పీకర్స్ ఎంతమంది ఉంటారు, ఎవరు నియమిస్తారు, వాళ్ళ యొక్క విధి ఏంటి అనే అంశాల గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు శాసనసభ స్పీకర్ సంబంధించిన అంశాలు చూసుకున్నట్టయితే ఈ శాసనసభ స్పీకర్ కూడా సేమ్ లోక్సభ స్పీకర్ లెక్కనేనండి. సభలో సభ్యులలో ఒకరిని స్పీకర్గా ఎన్నుకుంటారండి. సేమ్ అధికారాలు, మ్యాక్సిమం అధికారాలు అలానే ఉంటాయండి. ఎన్నిక అదే విధంగా ఉంటుంది, తొలగింపు అదే విధంగా ఉంటుంది. అధికారాలు వచ్చేసి కొన్ని అధికారాలు ఈ బిల్లు బిల్లు విషయంలో వచ్చినట్టయితే సేమ్ అదే ఉంటుందండి. సభ నిర్వహణ అతనే చేస్తాడు, కాస్టింగ్ ఓటు ఉంటుంది, నార్మల్ ఓటు కూడా అలా విధంగా అదే విధంగా ఉంటుంది. ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశాలు కూడా సేమ్ అదే అదే విధంగా ఉంటుందండి. ఒక అభ్యర్థిని అనర్హుడిగా ప్రకటించే అధికారం కూడా లోక్సభ స్పీకర్కి ఏ విధంగా ఉంటుందో శాసనసభ స్పీకర్ కూడా అదే విధంగా ఉంటుందండి. ఇక్కడ కూడా సేమ్ ఇదే విధంగా రూల్స్ కమిటీకి, శాసనసభ రూల్స్ కమిటీ, సభ వ్యవహారాల కమిటీకి ఇతను కూడా అధ్యక్షుడిగా వ్యవహరిస్తారండి. శాసనసభ స్పీకర్ యొక్క జీతభత్యాల గురించి కూడా రెండో షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. అతని యొక్క జీతాన్ని రాష్ట్ర సంకుచిత నిధి నుంచి ఇవ్వడం జరుగుతుందండి. ఇది స్పీకర్ గురించిన అంశాలు. ప్రజెంట్ స్పీకర్ ఎవరండి గుర్తున్నాడు కదా, తొలి దళిత స్పీకర్గా ఇతను పేర్కొంటారండి. ఓకేనా? గడ్డం ప్రసాద్ కుమార్ గారండి ప్రజెంట్ స్పీకర్, తెలంగాణకి తొలి దళిత స్పీకర్గా ఇతను పేర్కొంటారు. Thank you so much అండి.